Hi friends, today special mutton curry. మేం చెప్పే ప్రాసెస్ ద్వారా వంట రాని వాళ్ళు కూడా ఈ మటన్ కర్రీని చాలా బాగా టేస్టీగా వండవచ్చు. 1 kg mutton తీసుకోవాలి. ఇందులో 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. రుచికి తగ్గ ఉప్పు వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేనైతే 4 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. మీరైతే మీ రుచికి తగ్గట్టు కారం వేసుకోండి. 1 kg మటన్కి 4 టేబుల్ స్పూన్ కారం అయితే కరెక్ట్గా సరిపోతుంది. 2 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. ఈ మసాలాలన్నీ మటన్ పీసెస్కి పట్టేలా కలుపుకోవాలి. కట్ చేసుకున్న 4 ఆనియన్స్ వేసుకోవాలి. కట్ చేసుకున్న 2 పచ్చిమిరపకాయలు వేసుకొని కలుపుకోవాలి. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు గుప్పెడంత కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. మసాలాలన్నీ కలుపుకున్న ఈ మటన్ మిశ్రమాన్ని ఒక 1 అవర్ పక్కన పెట్టుకోవాలి. 1 అవర్ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత 1 కప్ ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసుకున్న మటన్ని వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని 5 మినిట్స్కి ఒకసారి తిప్పుతూ ఉండాలి. 5 మినిట్స్ అయిపోయింది కదా, చూద్దాం. చూడండి, మటన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసింది. ఈ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. మూత పెట్టుకొని ఇంకో 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. చూడండి, మటన్లో నుంచి వచ్చిన వాటర్ అంతా ఇంకిపోయింది కదా, ఇంకిపోయి ఆయిల్ కూడా పైకి తేలింది. ఇప్పుడు హాట్ వాటర్ పోసుకోవాలి. ఇందులో 1 లీటర్ హాట్ వాటర్ పోసుకోవాలి. హాట్ వాటర్ వల్ల యూజ్ ఏంటిదంటే మటన్ పీసెస్ అనేది చాలా మెత్తగా ఉడుకుతుంది, గ్రేవీ అనేది చాలా చిక్కబడుతుంది, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. హాట్ వాటర్ పోసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఆ వాటర్ అంతా చిక్కపడేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఇందులో ఉన్న గ్రేవీ అంతా చిక్కపడుతుంది.
ఇప్పుడు ఇందులోకి కొద్దిగా గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ముక్క ఉడికిందో లేదో తెలియాలంటే ఈ విధంగా చూడండి. ఒక పీస్ తీసుకొని చల్లటి వాటర్లో ఇలా డిప్ చేసుకొని చూడండి, మెత్తగా ఉడికింది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి, కలుపుకోవాలి. mutton curry కంప్లీట్ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవాలి. చాలా బాగుంది ఫ్రెండ్స్, సూపర్ ఉంది. కొత్తగా మా ఛానల్ని చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి.